జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం బాధిత కుటుంబాన్ని పరామర్శించిన ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ పెగడపల్లి మండల కేంద్రంలోని నంచర్ల గ్రామానికి చెందిన ఎడ్ల రాజేందర్ రెడ్డి విద్యుత్ షాక్తో మరణించగా ఈరోజు ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా కల్పించారు.
ఇది మరి అక్కడ ట్రాన్స్ఫర్ ప్రతి ట్రాన్స్ఫర్ మెయింటెనెన్స్ సరిగా లేక రైతులతో కన్వీనియన్స్ జరుగుతుంది. మీ లైన్ మెన్ కానీ మీ జూనియర్ లైన్ మెన్ కానీ ఎవరు ఉండరా?
అలాగే విద్యుత్ అధికారులతో మరియు కలెక్టర్ గారితో ఫోన్ ద్వారా మాట్లాడి వారి కుటుంబానికి తొందరగా ఆర్థిక సాయం అందించాలని, అలాగే నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ఇప్పుడు ఈ లైన్ మ్యాన్ ట్రాన్స్ఫర్ ఎన్ని ట్రాన్స్ఫర్లు ఉన్నాయి మన మండలంలో? మీరు ప్రతి ట్రాన్స్ఫర్ ద్వారా మీ మెయింటెనెన్స్ సంబంధించిన చెట్లు ఇచ్చేది అవన్నీ పెరిగినాయి కదా, అవన్నీ కూడా ఎప్పుడైనా చెక్ చేసిన ఏరియాగా మీరు అంతా చూస్తున్నారు దగ్గర.
ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్రా రాములగౌడ్, వైస్ చైర్మన్ సురకంటి సత్తిరెడ్డి, మండల నాయకులు తడగొండ రాజు, కడారి తిరుపతి, అమీర్ శెట్టి, లక్ష్మీనారాయణ రామ్ రెడ్డి, ముదిగంటి పవన్ రెడ్డి, స్థానిక నాయకులు కుంటాల అంజయ్య, ఎడ్ల శ్యాంసుందర్ రెడ్డి, దీకొండ మహేందర్, తడకొండ లక్ష్మణ్, కుంచె రాజేంద్ర, బుర్రా తిరుపతి గౌడ్, అనిల్ గౌడ్, అశోక్ గౌడ్, మేకల రాయమల్లు, కట్ల సత్తయ్య, లింగంపల్లి ప్రశాంత్, సేని నాగరాజు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్ అంతా రెండో సంఘటన అయిపోయింది. ఏదైనా కూడా ఇప్పుడు ప్రాణం అయితే పోయింది కదా. మీరు ఇప్పుడు ఏమైనా కూడా మీ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇన్ టైంలో మీరు రెక్టిఫై చేస్తే ప్రాబ్లం జరగకపో కదా. ఇప్పుడు అది చూసిన సెల్ ఫోన్లో చూసిన మొత్తం చెట్లు పెరిగిన ట్రాన్స్ఫర్ చుట్టూ
మెయింటెనెన్స్ లేదండి అసలు, మెయింటెనెన్స్ చేయరు, అసలు
మెయింటెనెన్స్ ఎక్కడ లేదన్న, ఇక్కడ
మెయింటెనెన్స్ ఎవరు కూడా మీ డిపార్ట్మెంట్
పట్టించుకోవడం లేదు.
కాదు, ఎక్కడ ఏ ఊళ్ళో లేదు మెయింటెనెన్స్ అనేది.
ఎవరు కూడా మీ ఏఈలు కానీ మీ లైన్ మెన్ కానీ జూనియర్ లైన్ మెన్ కానీ ఎవరు కూడా పట్టించుకోరట కదా. రైతులు మీరే చేసుకోమని చెప్తారట. ఎందుకట్లా అని నిర్లక్ష్యం ఎందుకట్లా?
ప్రతి ట్రాన్స్ఫార్మర్ ఇక్కడనే కాదు.
నాతో రైతులే మాట్లాడేది నా పక్కన ఉండే. ఇప్పుడు ఏమున్నా కూడా మీ నష్టపరిహారం ఇచ్చారని అది కాదు కదా. కుటుంబాన్ని
వైర్ మొన్న వైర్ ఉంది కింద ఉంది, దాన్ని కూడా పట్టించుకోలేదు.
సరే ప్రభుత్వ పరంగా ఏదైతుందో ఇమీడియట్గా మీరు వచ్చే ఏర్పాటు చేయండి. మీ సీఎం ఇక్కడ నుంచి రేపటికల్లా మీ ఎస్సీ ట్రాన్స్కో ఎస్సీ గారితో అది మీ సీఎండి ఎవరు పంపిస్తారు మీరు?
మొన్న ట్రాన్స్ఫార్మర్ కంబం పడ్డాయి, ఒక వైర్ ఆనే ఉంది, దాన్ని కూడా పట్టించుకోలేదు. ఇంకా అట్లా ఉంది వైర్ కూడా మొన్న.
సరే, అది ఏదైనా కూడా చెప్పు ఇమీడియట్గా కొంచెం స్టార్ట్ చేయకుండా రేపు పొద్దున నుంచి ట్రాన్స్ఫర్ కూడా మళ్ళీ ఫర్దర్ ఇంకెవరికైనా ప్రమాదం జరగకుండా అయితే ఇవన్నీ కొంచెం ఫిజికల్గా వెరిఫై చేయండి కొంచెం. 5 లక్షల రూపాయలు ఫిక్స్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
నిన్న చెప్పిన జగిత్యాల
ఆడ
జగిత్యాల చెప్పిన అన్న అందరం ఉన్నాము అక్కడ. మరి ఉండేట్లే జరగంగానే ఇక్కడ పోయినాము. ఆయన ఫోన్ చేసి తమ్మి వస్తున్నా అని చెప్పి
అన్న ఇంటి దగ్గర
నేను హైదరాబాద్, నేను సాయంత్రం హైదరాబాద్ రీచ్ అయ్యాను. మీటింగ్ ఉంటే పొద్దున మార్నింగ్ మీటింగ్ చూసుకొని 12 ఐదు మీటింగ్ అయ్యారు. చూసుకొని 2 గంటలకు వెళ్తే ఈ టైం వచ్చారు. పొద్దున్న ఊళ్ళోకి వస్తున్నా, పొద్దున్న 10:30 పదకొండు. నిన్నే సాయంత్రం కూర్చొని సంఘటన ఏంటంటే నేను డాక్టర్ సుబ్రహ్మణ్యంతో మాట్లాడినా, డీఈతో, ఏడీతో, అందరితో మాట్లాడినా.
అవును, నిన్న డి గారికి అన్న డి గారికి మాట్లాడితేనే అందులో వచ్చింది. మళ్ళీ ఏడీకి చెప్పన్నాక నేను చెప్పిన. ఫస్ట్ హాస్పిటల్లో డాక్టర్కి మాట్లాడారు, తర్వాత అన్న డెత్ అయిందట అన్నాక మళ్ళీ డి
డాక్టర్ చెప్పేసిన ప్రాణం పోయింది సార్.
నేను 15 నిమిషాల డిస్టెన్స్లో జరిగింది. మళ్ళీ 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 ఫోన్ చేసిన, రిసీవ్ ఉన్నా తమ్మి నేను హైదరాబాద్లో ఉన్నా వచ్చేస్తాను.
దాదాపు ప్రతి పొలంలో ఇట్లా చేయికి అందే పొజిషన్ ఉంది వైర్. అది 4 సంవత్సరాల నుంచి
లూజ్ పోల్స్ ప్రతి విలేజ్లో ఉన్నాయన్న.
అట్లా ట్రాక్టర్ కూడా కాలిపోయింది దాదాపు, మిషన్ కూడా.
మండలానికి బాగా అవసరం
లూజ్ పోల్స్ బాగా
అన్న ఇక్కడ లైన్ మ్యాన్ సంజీవ్ అని అస్సలే పట్టించుకోడు అన్న.
ఎంత చెప్పినా కానీ, ఎవరు చెప్పినా కానీ రమేష్
సంజీవ్ అని అస్సలు పట్టించుకోడు. ఆయన ఫోన్ చేస్తే ఇంటికాడ ఉంటాడు. జేఎల్ఎంలను లోకల్ హెల్పర్లను పెట్టి పని చేపిస్తాడు అన్న.
రైతులతోటి చేపించేటట్టు చేయించాలి.
ఇంటికాడ ఫోన్ చేసి
నైట్ కరెంట్ పోయినా కూడా అసలు స్పందించాడు.
ప్రతి ట్రాన్స్ఫారం కాడ ముళ్ళ చెట్లు చెత్త చెదారం బాగున్నాయి, రైతులతో చేయించకుండా అట్లా అలా వాళ్ళే వాళ్ళే చూసుకోవాలి.
ఇక్కడనే ఉంటాడు, ఇక్కడ వాళ్ళతో పని చేపిస్తాడు.
ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే చూసుకోవాలి.
మెయింటెనెన్స్ అస్సలు చేయరు అన్న.
మేఘ కంపెనీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ లైన్ మొత్తం క్లియర్ చూసుకున్నారు, ఎక్కడ చెట్లు అంటకుండా చూసుకున్నారు వాళ్ళు. వీళ్ళు ఎందుకు చూసుకోరు?
ఇక్కడ స్టాఫ్ అనేది కొద్దిగా బాగా రోజుల సంది ఉన్నారు, వాళ్ళు అలవాటు పడ్డారు, పని చేయాలని
రైతులతో చేయించడం అలవాటు పడిపోయింది ఫస్ట్ నుంచి అదే. ఇప్పుడు రైతులకు 3-4 రోజులు కరెంట్ ఎండబెట్టారు అనుకో, వాళ్ళు ఎవరికి వచ్చి వాళ్ళే చేస్తారని వాళ్ళకి తెలిసిపోయింది ఇక.
అలవాటు పడ్డారు.
కొంచెం కరెంటు
ధైర్యం ఉండమ్మా, దేవుడు కాపాడుతున్నాడు. ఓపిక అనుకోకుండా ఉన్నట్టుండి మాయమైపోయింది.
ఆయన పని ఏందో ఆయన ఏందో అన్న ఎవరికి తెలియదు. చక్కగా పొద్దున్న లేచి వర్క్ చేసుకుంటాడు, వస్తాడు అంతే.
ఒకసారి మనం వడ్లప్పుడు మీరు వచ్చారు, ఇట్లా గొడవ జరిగింది.
అవును అవును,
ఇట్లా రైతుల గురించి మాట్లాడితే మీరు వచ్చారు.
మాట్లాడారు. అవును
ఒక 200-300 మంది ఉన్నప్పుడు 4 సంవత్సరాలు.
అవును, మన అపోజిషన్.
అపోజిషన్ అదన అపోజిషన్.
ఇబ్బంది అయింది.